హాయ్ అండి, ఇది పులగం అంటాం అన్నమాట దీన్ని. ఇది కూడా మా నాన్నమ్మ రెసిపీనే. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఇప్పుడు మీకు చెప్తాను. చాలామందికి తెలిసే ఉంటుంది, ఒకవేళ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అన్నమాట. ఇలా మూడు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ పెసరపప్పును తీసుకుంటాము. తర్వాత ఇలా మనం ఆయిల్, ఇంకా ఇందులోనే కొంచెం జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి క్యారెట్, బంగాళదుంప ముక్కలను కూడా వేసుకొని కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటాము. ఇందులోనే కరివేపాకు, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటాం అన్నమాట. అంతేకాకుండా కొంచెం మిరియాల పొడి, ఎక్కువ వేస్తే ఘాటు అయిపోతుందండి, కొంచెం మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది బాగా వేగిన తర్వాత మనం ఇక్కడ తీసుకున్నటువంటి రైస్ క్వాంటిటీని బట్టి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల ఎసరుని తీసుకుంటాం అన్నమాట. ఎందుకంటే ఇది బిర్యానీ కొలతలు కాదనమాట. పులగంకి మామూలు రైస్ లాగే గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ని యాడ్ చేసి అందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటాము. ఎసరు బాగా ఉడికిన తర్వాత ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్నటువంటి పెసరపప్పు రైస్ని ఇందులో యాడ్ చేస్తామండి. తర్వాత రెండు స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాము. ఇది చాలా సింపుల్గా చేసుకునేటటువంటి వంట అయినప్పటికీ కూడా మనకు మంచి ప్రోటీన్స్ ఉంటాయండి ఇందులో. మా చిన్నప్పుడైతే మనకి సండే నాన్ వెజ్ ఎలా స్పెషలో, అలాగే ప్రతి సాటర్డే కూడా ఖచ్చితంగా మన ఇంట్లో పులగం, వేరుశనగ పచ్చడి, అలాగే పచ్చి పులుసు మా నాన్నమ్మ రెడీ చేసేదండి మా చిన్నప్పుడు. దీనికోసం మనం ఇలా చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుంటాము. ఈ చట్నీ మీ అందరికీ తెలిసిందే, వేరుశనగ గుళ్ళతో చేసుకుంటాం కదా. ఈ చట్నీని ఇలా టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, అలాగే మెంతులు వీటన్నింటినీ అలా యాడ్ చేసేసిన తర్వాత ఉడికిన తర్వాత ఇలాగా మనం మిక్సీ చేసేసుకుంటాం. ఇప్పుడు మనకి చట్నీ రెడీ అయిపోయిందండి. ఇది కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఇందులోకి మనం చేసేటటువంటి టమాటా రసం కానీ పచ్చి పులుసు కానీ కొంచెం బెల్లంని యాడ్ చేసి చేస్తే ఈ రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ వీకెండ్లో అంటే ఈ సాటర్డే నేను దీన్ని బాక్సుల కోసం ప్రిపేర్ చేశాను అనమాట. లంచ్ బాక్సుల కోసం చాలా ఈజీగా అలాగే ప్రోటీన్ ఫైబర్తో మనకు మంచి లంచ్ బాక్స్ అనేది రెడీ అయిపోయిందండి. Thank you.